ఇవాళ ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మాస శివరాత్రి, అందులోనూ కృతికా నక్షత్రం కూడా. సోమవారం రోజున కృతికా నక్షత్రం కలిసి రావటం అనేది చాలా విశేషం, చాలా విశేషమైంది. కాబట్టి ఇవాళ భక్తులు గుంటూరు నుంచి వచ్చారు. వారు పెద్దవాళ్ళు కుటుంబ క్షేమం కోసమని ఈ ఆరు బై నాలుగో ఘట్టంలో ఎనభై ఎనిమిదో విగ్రహంగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. వారి విగ్రహం తర్వాత ఈ ప్రతిష్టలన్నీ జరిగినాయి. వారి పాప విదేశాల నుంచి వచ్చారు. వాళ్ళ కుటుంబ క్షేమం కోసమనే నాగప్రతిష్ఠ కార్యక్రమం పెద్దవాళ్ళు చేయించడం జరిగింది. ఇవాళ మళ్ళీ వాళ్ళ విగ్రహానికి పూజ చేసుకోవటానికి, ఆ తర్వాత స్వామివారి దర్శనం కోసమని వచ్చారు. చాలా సంతోషం అండి మళ్ళీ మీరు రావటం కూడా. <laughs>
మాకు కూడా సంతోషంగా ఉందమ్మా. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు.
మా స్వామిని చూసి తరించడానికి.
స్వామివారికి సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
చాలా సంతోషం. దగ్గరే గుంటూరే కాబట్టి ఎప్పుడైనా మీరు రావచ్చు.
తప్పకుండా.
అందుకే విగ్రహాలకు ఒక ఐడెంటిటీ నెంబర్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎందుకంటే గుర్తుపట్టుకుని పూజ చేసుకునే విధానంగా దగ్గర దగ్గరగా ఇప్పుడు కొత్త రిజిస్టర్ మీరు అయిన తర్వాత కొత్త రిజిస్టర్ మొదలు పెట్టాం మళ్ళీ.
హుహు.
అదమ్మా చాలా సంతోషం. సర్వే జనా సుఖినో భవంతు.
చాలా సంతోషం భవంతు.
ఏమన్నా చెప్తారా రెండు మాటలు? ఏం లేదుగా. <laughs>